నమస్తే వెల్కమ్ టు మహబూబ్ నగర్ జిల్లా కేంద్ర పాలకొండ బైపాస్ రోడ్ చౌరస్త వద్దపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకుని నూతనంగా ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రివర్లు వి శ్రీనివాస్ గౌడ్ పాల్గొనడం జరిగింది శివాజీ మహారాజు విగ్రహానికి పూలమాల వేసి స్మరించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నరసింహ్ వైస్ చైర్మన్ గణేష్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు Jai Shivaji Jai Shivaji Jai Shivaji Yeni Şivadi, Yeni Şivadi, Yeni శివ యూత్ అసోసియేషన్ వాళ్ళు గత సంవత్సరం మా నరేందర్ కౌన్సిలర్ గారు అదేవిధంగా మా ఆంజనేయులు గారు సూర్యుబాబు గారు మిగతా మా యూత్ ముఖ్యంగా మా యువ నాయకులందరూ కూడా పాల్కొండ గ్రామంలో శివాజీ విగ్రహాన్ని పెట్టుకోవాలి ట్యాంక్ బండ్ మీద అని చెప్పి పాల్కొండ ట్యాంక్ బండ్ మీద పెట్టుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది కానీ అక్కడికన్నా ఇంకా ఈ హైవే మీద పెట్టుకున్నట్లయితే ఇంకా మాకు యువతకు అందరికీ ఆదర్శంగా ఉంటుంది ఈరోజు వారిని ఆదర్శంగా తీసుకొని మేము ఇంకా మా పాల్గొండని ఈ మహి అభివృద్ధిని మేము కూడా భాగస్వాములను అవుతాం వారి ఆదేశం తీసుకొని చెప్పి ఈరోజు విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా ఈరోజు ఇలాంటి మహనీయుల విగ్రహాల ద్వారా ఆ మహనీయులు ఈరోజు దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు కానీ అదేవిధంగా ఇంకా అనేక మంది మహాత్మా జ్యోతిబా పోలి విగ్రహాలు కానీ ఛత్రపతి శివాజీ విగ్రహాలు కానీ ఇలాంటి మహనీయులు ఈ దేశం గురించి ఈ ప్రపంచంలో మార్పు గురించి ఎంతో పోరాటం చేసినటువంటి వీరులు కనుక స్వామి వివేకానంద నుంచి మొదలుకుంటే టౌన్లో సర్వాయి పాపన్న పండుగ సాయన్న ఇట్లాంటి మహనీయులు దేశం గురించి ప్రజల గురించి త్యాగాలు చేసినటువంటి ఈ మహామూర్తుల యొక్క విగ్రహాలు పెట్టుకోవడం అనేది వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలనేటువంటి స్ఫూర్తి కలగాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ మహనీయుల విగ్రహాలను పెట్టుకుంటాం కనుక ఈరోజు పాల్గొండ యూత్ అందరూ కూడా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని మా నరేందర్ గారు ఆధ్వర్యం రాగానే ఆ రోజు మేము నిర్ణయించినాం మేము నిర్ణయించి విగ్రహాన్ని పెట్టుకోవాలని చెప్పి ఇలా మేము పునాది వేశాం మరి ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం దానికి మరి ఇక్కడ వచ్చినటువంటి యువతల యువకులు అందరూ కూడా పట్టణ వాసులందరూ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ